విజయం సాధించటానికి ప్రతి ఒక్కరిలోనూ ఒక గుణం తప్పక ఉండాలి. అదే నిర్దిష్టమైన లక్ష్యం. తనకేం కావాలన్నది తెలుసుకోవాలి. దానిని పొందాలన్న తీవ్రమైన కోరిక ఉండాలి. Napoleon Hill. Chapter six. ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. మీరు దేని గురించి తరచూ ఆలోచిస్తూ ఉంటారో అలాగే మీరు రూపొందుతారు. కనుక ఒక ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యం మీరు మెలకువగా ఉన్న ప్రతి క్షణంలోనూ మీరు దానిపై ధ్యాస ఉంచేలా చేస్తుంది. ఏదైనా ఒక పని సమగ్రంగా జరగటాన్ని మీరు చూసినప్పుడు దాని వెనక ఏకాగ్ర చిత్తంతో ఉన్న వ్యక్తిని చూస్తారు అని పీటర్ డ్రక్కర్ అంటాడు. మీరు ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యం గురించి ఆలోచిస్తూ దానిని సాధించాలని అనుకున్నప్పుడు మీరు మీ జీవితంలో ఆకర్షణ సిద్ధాంతాన్ని మరింతగా చైతన్యవంతం చేస్తారు. మీరు జనాన్ని, అవకాశాలని, ఆలోచనలని, వనరులని ఆకర్షించడం ప్రారంభిస్తారు. దాని మూలంగా మీరు మీ లక్ష్యం వైపు వేగంగా కదులుతారు. మీ లక్ష్యం మీ వైపు వేగంగా రావటం మొదలవుతుంది. The law of correspondence. మీ బాహ్య ప్రపంచంలోని అనుభవ జ్ఞానం మీలో అంతర్గతంగా ఉన్న లక్ష్యాల ప్రపంచం సంపర్కం ఏర్పరచుకుని సామరస్యాన్ని నెలకొల్పుతుంది. మీకు ఒక ముఖ్యమైన ఖచ్చితమైన ఉద్దేశం ఉండి దాని గురించి ఎల్లప్పుడూ మీరు ఆలోచిస్తూ మాట్లాడుతూ దాన్ని సాధించడానికి పనిచేస్తున్నప్పుడు మీ బాహ్య ప్రపంచం దానిని ఒక అద్దంలా ప్రతిబింబిస్తుంది. ఒక ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యం మీ సబ్ కాన్షియస్ మైండ్ ను కూడా చైతన్యవంతంగా గావిస్తుంది. మీరు ఏ ఆలోచన, ప్రణాళిక లేక లక్ష్యాన్ని మీ సబ్ కాన్షియస్ మైండ్ లో స్పష్టంగా ఉంచుకుంటారో దానిని మీ కాన్షియస్ మైండ్ తక్షణం నిజం చేస్తుంది. మీ రెటిక్యులర్ కార్టెక్స్ ను ఉత్తేజపరచండి. ప్రతి వ్యక్తి మెదడులో ఒక విశేషమైన అంగం ఉంటుంది. దానిని రెటిక్యులర్ కార్టెక్స్ అని అంటారు. అదే మెదడులోని రెటిక్యులర్ ఉత్తేజన వ్యవస్థ. మెదడులో వేలంత ఉన్న ఈ చిన్న భాగం ఒక పెద్ద ఆఫీస్ భవనంలో ఉన్న టెలిఫోన్ స్విచ్ బోర్డులా పనిచేస్తుంది. టెలిఫోన్ కాల్స్ అన్ని ముందుగా స్విచ్ బోర్డుకు వస్తాయి. ఆ తరువాతే ఎవరికి సంబంధించిన కాల్ వారికి ఇవ్వబడుతుంది. అలాగే మీ ఇంద్రియాలకు ఇవ్వవలసిన సమాచారం అంతా మీ రెటిక్యులర్ కార్టెక్స్ ద్వారా మీ మెదడు లేక మీ అవగాహనకు సంబంధించిన సరైన భాగానికి చేరుతుంది. మీ రెటిక్యులర్ కార్టెక్స్ లో మీ రెటిక్యులర్ ఉత్తేజన వ్యవస్థ ఉంటుంది. లక్ష్యానికి సంబంధించిన సందేశాన్ని మీరు మీ రెటిక్యులర్ కార్టెక్స్ కు పంపినప్పుడు అది తక్షణం మీ పరిసరాలలో ఉన్న జనం, సమాచారం, అవకాశాల గురించి మిమ్మల్ని జాగరూకుల్ని చేసి అప్రమత్తులుగా ఉంచుతుంది. అది మీరు మీ లక్ష్యాన్ని సాధించడంలో తోడ్పడుతుంది. ఎర్ర రంగు స్పోర్ట్స్ కారు. ఉదాహరణకు మీరు మీకు ఒక ఎర్ర రంగు స్పోర్ట్స్ కారు కావాలని నిర్ణయించుకున్నట్లు ఊహించుకోండి. దీనిని ఒక లక్ష్యంగా మీరు రాసి పెట్టుకోండి. దీని గురించి మీరు ఆలోచించడం మొదలు పెట్టండి. మీ మనసులో ఒక ఎర్ర రంగు స్పోర్ట్స్ కారు ఊహా చిత్రాన్ని చూడండి. అది ఇప్పుడు మీకు ఎంతో ముఖ్యమైనది అన్న సందేశాన్ని ఈ ప్రక్రియ మీ రెటిక్యులర్ కార్టెక్స్ కు పంపుతుంది. ఒక ఎర్ర రంగు స్పోర్ట్స్ కారు యొక్క చిత్రం తక్షణం మీ మానసిక రాడార్ తెరపైన ప్రత్యక్షమవుతుంది.
ఆ క్షణం నుంచి మీరు ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఎర్ర రంగు స్పోర్ట్స్ కార్లను గమనించడం ప్రారంభిస్తారు. ఆ కారు రోడ్డుపైన పోతున్నట్లు దూరంగా కొన్ని బ్లాకుల తర్వాత అది వేరే దారిలో మలుపు తిరుగుతుండడాన్ని కూడా మీరు చూస్తారు. అది పార్క్ చేసి ఉండటం చూస్తారు. షోరూంలో ఉండటాన్ని చూస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా మీ ప్రపంచం అంతా ఆ ఎర్ర రంగు స్పోర్ట్స్ కార్లతో పూర్తిగా నిండి ఉన్నట్లు కనిపిస్తూ ఉంటుంది. మీరు ఒక మోటార్ సైకిల్ను కొనాలని నిశ్చయించుకున్నప్పుడు మీకు ప్రతి చోట మోటార్ సైకిల్స్ కనిపించడం మొదలవుతుంది. మీరు హవాయి వెళ్లాలని అనుకున్నప్పుడు హవాయిలో సెలవులు ఎలా గడపవచ్చో సూచించే వాల్ పోస్టర్లు, ప్రకటనలు, బ్రోషర్లు, టెలివిజన్ కార్యక్రమాలు మీ దృష్టిలోకి వస్తాయి. మీ లక్ష్యానికి సంబంధించిన ఏ సందేశాన్ని మీరు మీ రెటిక్యులర్ కార్టెక్స్ కు పంపినా అది మీ రెటిక్యులర్ ఉత్తేజ వ్యవస్థను ఉత్తేజపరిచి ఆ లక్ష్యాన్ని నిజం చేసేటందుకు సాయపడే వీలైన దారులన్నిటి గురించి మిమ్మల్ని అప్రమత్తుల్ని చేస్తుంది. ఆర్థిక స్వాతంత్రాన్ని సాధించండి. మీరు ఆర్థికంగా స్వాతంత్రం సంపాదించుకోవాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆర్థిక స్వాతంత్ర లక్ష్యాలు పొందటానికి అనుకూలించే అన్ని రకాల అవకాశాలు, సంభావ్యతలను మీరు మీ పరిసరాల్లో గమనించడం తక్షణం ప్రారంభిస్తారు. వార్తాపత్రికల్లో దానికి సంబంధించిన కథలను చూస్తారు. ఆ విషయంపై రాయబడ్డ పుస్తకాలని మీరు ఎక్కడికి వెళ్ళినా గుర్తిస్తారు. దాని గురించి పూర్తి సమాచారం ఉత్తరాలలో వస్తుంటుంది. డబ్బు సంపాదించడం గురించి, పెట్టుబడుల గురించి మీ సంభాషణల్లో చోటు చేసుకుంటుంది. మీరు మీ ఆర్థిక లక్ష్యాలు సాధించడానికి సాయపడే ఆలోచనలు, సమాచారం మీ చుట్టూ నెలకొన్నట్లు గ్రహిస్తారు. మరోవైపు మీరు సరైన సూచనలను మీ రెటిక్యులర్ కార్టెక్స్ కు, సబ్ కాన్షియస్ మైండ్ కు అందించకపోతే పొగమంచు నిండిన దారిలో డ్రైవ్ చేస్తున్నట్లు మీరు మీ జీవితాన్ని గడుపుతూ ఉంటారు. మీ చుట్టూ ఉన్న ఆ అవకాశాలని, సంభావ్యతలని మీరు చాలా వరకు తెలుసుకోలేరు. వాటిని మీరు అరుదుగా చూస్తారు లేదా అతి కష్టం మీద గమనిస్తారు. జీవితంలో ధ్యాస కీలకమైంది అని అంటారు. మీ ధ్యాస ఎటువైపు వెళ్తే అటువైపు మీ జీవితం సక్రమంగా నడుస్తుంది. మీరు మీ ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యాన్ని నిర్ణయించుకున్నప్పుడు మీరు మీ ధ్యాస స్థాయిని పెంచుకుంటారు. మీ పరిసరాల్లో మీ లక్ష్యం వేగంగా చేరుకోవటానికి సాయపడే ఏ విషయమైనా దాని పట్ల సున్నితంగా వ్యవహరించడం మొదలు పెడతారు. మీ ప్రధానమైన ఖచ్చితమైన ఉద్దేశం. మీ ప్రధానమైన ఖచ్చితమైన ఉద్దేశాన్ని ఈ క్షణంలో మీకు ఎంతో ముఖ్యమైన లక్ష్యంగా నిర్వచించవచ్చు. సాధారణంగా ఈ లక్ష్యం మీరు చేద్దామనుకున్న పనులలో కల్లా ఎక్కువ ఇతర లక్ష్యాలని మీరు సాధించడంలో మీకు తోడ్పడుతుంది. దీనిలో ఈ దిగువనిచ్చిన గుణాలు ఉండాలి. ఒకటి, మీరు వ్యక్తిగతంగా నిజంగా కావాలి అనుకున్నదేదో అయి ఉండాలి అది. ఈ లక్ష్యం సాధించాలన్న మీ కోరిక ఎంత తీవ్రంగా ఉండాలి అంటే మీ ముఖ్యమైన నిర్దిష్టమైన ఉద్దేశం పొందాలన్న ఆలోచనే మిమ్మల్ని ఎంతో ఉత్సాహపరుస్తూ మీకు సంతోషాన్ని కలిగించాలి. నెంబర్ టూ, అది స్పష్టంగా ఒక ప్రత్యేకత కలిగి ఉండాలి. దానిని మాటలతో మీరు స్పష్టం చేయగలగాలి. ఒక చిన్న పిల్లవాడు చదవగలిగే అంత స్పష్టంగా మీరు దానిని రాయగలగాలి. దానిని చదివాక మీరు నిజంగా ఏం కావాలనుకుంటున్నారో తెలుసుకుని మీరు దానిని సాధించగలరా లేదా అని తెలుసుకోగలగాలి. నెంబర్ త్రీ, అది లెక్క పెట్టడానికి వీలుగా ఉండాలి. సంఖ్యల్లో చెప్పగలిగేలా ఉండాలి. నాకు చాలా డబ్బు సంపాదించాలి అని ఉంది అనడానికి బదులుగా నేను సంవత్సరానికి లక్ష డాలర్లు సంపాదిస్తాను అని అన్నట్టుగా ఉండాలి.
నెంబర్ ఫోర్, అది నమ్మదగినదిగా సాధించడానికి వీలయ్యేలా ఉండాలి. పూర్తిగా సాధించడానికి వీలు లేనంత పెద్దదిగా లేక మూర్ఖంగా మీ ముఖ్యమైన ఖచ్చితమైన లక్ష్యం ఉండకూడదు. నెంబర్ ఫైవ్, మీ ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యం సాధించడంలో మీరు విజయం పొందటానికి సహేతుకమైన సంభావ్యతలు ఉండాలి. మీరు మొదలు పెట్టాక యాభై శాతమైనా ఉండాలి. ఇంతకు ముందు మీరు ఒక ముఖ్యమైన లక్ష్యాన్ని సాధించలేకపోయినప్పుడు ఎనభై లేదా తొంభై శాతం విజయం సాధించడంలో సంభావ్యత ఉన్న లక్ష్యాన్ని మీ ముందు ఉంచుకోండి. కనీసం ప్రారంభంలో దాన్ని కాస్త సులభమైనదిగా ఉండేటట్లు చూడండి. ఆ తర్వాత అతి తక్కువ సంభావ్యతలున్న పెద్ద పెద్ద లక్ష్యాలను మీరు ఎంచుకోవచ్చు. అయినా వాటిని సాధించడానికి మీకు ప్రేరణ లభిస్తుంది. కానీ మొదట్లో నమ్మదగిన సాధించదగిన లక్ష్యాలనే మీ ముందు ఉంచుకోండి. వాటిలో విజయం సాధించే అవకాశాలు మెండుగా ఉంటాయి కనుక ప్రారంభం నుంచి మీరు విజయం సాధించగలరన్న ధీమా కలుగుతుంది. నెంబర్ సిక్స్, మీ ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యానికి తదితర లక్ష్యాలకి మధ్య సామరస్యం ఉండాలి. ఒకవైపు మీరు మీ వృత్తిలో ఆర్థికంగా స్వాతంత్రం కలిగి ఉండాలని అనుకుంటూ మరోవైపు మీ కాలమంతా గోల్ఫ్ ఆడటంలో వెచ్చించలేరు. మీరు పాటించే విలువలకు అనుగుణంగా మీ ముఖ్య లక్ష్యాలకు మీ అనవార్షిక లక్ష్యాలకు మధ్య సామరస్యం నెలకొని ఉండాలి. మీ పాదాలని నేల మీద ఉంచండి. నేను నిర్వహిస్తున్న ఒక సమావేశంలో ఒక ఆమె నన్ను కలుసుకుని తాను తన ముఖ్యమైన ఖచ్చితమైన లక్ష్యాన్ని నిర్ణయించుకున్నట్లు నాతో చెప్పింది. అదేమిటని నేను ఆమెను అడిగాను. నేను ఒక సంవత్సరంలో మిలీనియర్ని అవబోతున్నాను అందామె. కుతూహలంతో ఇప్పుడు ఆమె దగ్గర ఆస్తి ఎంతుంది అని అడిగాను. నిజానికి ఆమె ఆర్థికంగా బాగా చితికిపోయి ఉంది. ఆమె ఏం చేస్తుంటుందని అడిగాను. అసమర్థత వల్ల ఆమె తన ఉద్యోగంలోంచి తొలగించబడిందని తెలుసుకున్నాను. ఈ పరిస్థితుల్లో ఆమె ఒక సంవత్సరంలో మిలియన్ డాలర్ సంపాదించగలగాలన్న లక్ష్యాన్ని ఎందుకు ఎంచుకుందని అప్పుడు నేను అడిగాను. మీ మనసులో అది స్పష్టంగా ఉన్నాక మీరు కావాలనుకుని ఏ ముఖ్యమైన లక్ష్యాన్నైనా ఎంచుకోవచ్చని నేను అన్నానని ఆమె నాకు చెప్పింది. అందుకే ఆమె విజయం సాధించడానికి అది ఉంటే చాలని దృఢంగా నమ్ముతుంది. తన ముందు ఉంచుకున్న లక్ష్యం ఆమె ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అస్వాభావికమని, అసాధ్యమని, ఆ లక్ష్యానికి తను దూరంగా ఉండటం తాను గ్రహించాక ఆమె నిరుత్సాహం చెందుతుందని నేను ఆమెకు వివరించాను. ఆమె రాబోయే సంవత్సరాలలో ఆర్థిక స్వాతంత్రం పొందేటందుకు ఏం చేయాలో అటువంటి లక్ష్యం నిజంగా ప్రేరణ కలిగించదు. ప్రేరణను పెంపొందించడానికి బదులు తగ్గిస్తుంది. మీరు మీ పట్ల నిజాయితీగా ఉండండి. నా సమావేశాల్లో ఒక అతను తన ప్రధానమైన ఖచ్చితమైన లక్ష్యం విశ్వశాంతి అని నాకు చెప్పాడు. తాను ఏదైనా మహాశక్తివంతమైన దేశానికి అధ్యక్షుడైతే తప్ప అతను విశ్వశాంతి గురించి అంతగా ప్రభావితం చేయలేడని ఆయనకు వివరించాను. తను ప్రతిరోజు దానికోసం కృషి చేస్తూ సాధించగల వ్యక్తిగత లక్ష్యానికి అటువంటి విశాలమైన లక్ష్యం అతన్ని దూరంగా ఉంచుతుందని అన్నాను. అది విన్నాక ఆయన కోపంతో వెళ్లిపోయాడు. తన విపరీత భావనను ప్రోత్సహించడానికి నేను అయిష్టత చూపించడం ఆయనకు ఆనందాన్ని ఇవ్వలేదు. ఈ రెండు విషయాల్లోనూ జనం తమ లక్ష్యాలను ఏర్పరచుకోవటంలో తమకు తామే ఎదురు తిరుగుతున్నారు. పొందటం సాధ్యం కాని లక్ష్యాలను వారు ఏర్పరచుకుంటూ తమంతా తామే ఓటమికి సిద్ధమవుతున్నారు. త్వరలోనే వారు నిరుత్సాహం చెందుతారు. అసలు ప్రయత్నించటమే మానుకుంటారు. మీకోసం మీరు గొప్ప లక్ష్యాలు ఎన్నుకోవడంలో నిజమైన ప్రమాదం ఉంది. దానిని తప్పించుకోవడంలో మీరు జాగ్రత్త వహించాలి. ఆ దారి ఎక్కడికి వెళ్ళకపోవచ్చు. అది మిమ్మల్ని నిరుత్సాహపరుస్తుంది. మీకు ఉత్తేజం, ఉత్సాహం కలిగించే బదులు మిమ్మల్ని హతాశుల్ని చేస్తుంది.
మిమ్మల్ని మీరు వెన్నుపోటు పొడుచుకోకండి. నేను నా యవ్వనంలో ఇటువంటి పొరపాటు చేశాను. మొదట్లో లక్ష్యాలు ఏర్పరచుకునేటప్పుడు నేను ఒక ఆర్థిక లక్ష్యాన్ని నా ముందు ఉంచుకున్నాను. అది నా జీవితంలో అంతవరకు సంపాదించిన దానికన్నా పది రెట్లు ఎక్కువ. ఎటువంటి పురోగతి లేకుండా కొన్ని నెలలు గడిచాక నా లక్ష్యం నాకు ఏ విధంగా సహాయపడటం లేదని గ్రహించాను. దానికి ఎటువంటి ప్రేరణా శక్తి లేదు, ఎందుకంటే నేను దాని దరిదాపులకు కూడా చేరలేకపోయాను. నేను హృదయపూర్వకంగా దానిని కావాలని కోరుకున్నప్పటికీ అది సాధ్యమవుతుందని నేను నిజంగా నమ్మలేదు. అది సాధ్యమవుతుందని నేను నమ్మకపోవటం వలన నా సబ్ కాన్షియస్ మైండ్ దానిని తోసిపుచ్చింది. నా రెటిక్యులర్ కార్టెక్స్ పనిచేయటం మానేసింది. అది మీ విషయంలో జరగకుండా చూసుకోండి. పెద్ద ప్రశ్న. మీ ప్రధానమైన ఖచ్చితమైన లక్ష్యాన్ని నిర్ణయించేందుకు మీకు పనికి వచ్చే ముఖ్యమైన ప్రశ్న ఇదిగో. మీరు అపజయం పాలవరని తెలిసినప్పుడు మీరు ఏ గొప్ప విషయం గురించి కలలు కనటానికి సాహసిస్తారు? మీరు ఏ లక్ష్యం అయినా, చిన్నదైనా పెద్దదైనా, తాత్కాలికంగా తీసుకునేదైనా దీర్ఘకాలికమైనదైనా సాధించడంలో నిశ్చయంగా విజయం సాధిస్తారన్న గ్యారంటీ ఉన్నప్పుడు ఆ లక్ష్యం ఏమై ఉంటుంది? ఈ ప్రశ్నకు మీ సమాధానం ఏదైనప్పటికీ మీరు దానిని రాసి ఉంచగలిగితే మీరు బహుశా దానిని సాధించగలుగుతారు. ఆ తర్వాత నుంచి మీరు అడగవలసిన ఒకే ఒక ప్రశ్న, ఎలా అని. దానికి ఉన్న ఒకే ఒక పరిమితి మీరు దాన్ని ఎంత తీవ్రంగా కావాలనుకుంటున్నారు అనేది, దానిని పొందటానికి మీరు ఎంతకాలం పనిచేయడానికి ఇష్టపడుతున్నారు అనేది. నోబెల్ పురస్కార విజేత. నా సమావేశాల్లో పాల్గొన్న ఒక ఆయన ఒక పేరొందిన విశ్వవిద్యాలయంలో రసాయన శాస్త్రంలో ప్రొఫెసర్గా ఉన్నాడు. మరో ఇద్దరు శాస్త్రవేత్తలతో కలిసి రెండేళ్ల క్రితం ఆయన కెమిస్ట్రీలో నోబెల్ పురస్కారాన్ని గెలుచుకున్నాడు. ఇరవై దశకంలో తాను యూనివర్సిటీలో తన వృత్తి జీవితాన్ని ప్రారంభించినప్పుడు రసాయన శాస్త్ర రంగంలో విశేషమైన కృషి చేయదలుచుకున్నట్లు నిర్ణయం తీసుకున్నానని ఆయన నాకు చెప్పాడు. అది ఆయన ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యం. పాతికేళ్లకు పైగా ఆయన దానిపైన తన దృష్టిని కేంద్రీకరించాడు. చివరికి విజయం సాధించాడు. ఆయన నాతో అన్నాడు, మొదటి నుంచి నేను నా లక్ష్యం విషయంలో స్పష్టంగా ఉన్నాను. నేను రసాయన శాస్త్ర రంగంలో విశేషమైన కృషి చేసి నోబెల్ పురస్కారాన్ని గెలుచుకుంటున్నానన్న విషయంలో నాకెప్పుడూ సందేహం కలగలేదు. నోబెల్ పురస్కారాన్ని అందుకోవటంలో నాకెంతో ఆనందాన్ని కలుగజేసింది. కానీ నాకది ఆశ్చర్యాన్ని కలగజేయలేదు. మూల్యం చెల్లించడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరూ మిలీనియర్ అవ్వాలనో లేక మల్టీ మిలీనియర్ అవ్వాలనో కోరుకుంటారు. అయితే ఆ ఆర్థిక లక్ష్యం చేరుకోవటానికి పట్టే అన్ని సంవత్సరాల కాలంలో అవసరమైనదంతా చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా లేదా అన్నదే ప్రశ్న. మీరు గాని సిద్ధంగా ఉన్నట్లయితే మిమ్మల్ని ఆపే శక్తి ఇంచుమించు ఏదీ లేదు. పది లక్ష్యాల అభ్యాసం. ఇదిగో మీ కొరకు ఒక అభ్యాసం. కాగితాన్ని అందుకోండి. రాబోయే కాలంలో మీరు సాధించాలి అనుకున్న పది లక్ష్యాల లిస్టుని రాయండి. ఆ లక్ష్యాన్ని మీరు సాధించినట్టేనని అనుకుని వాటిని వర్తమాన కాలంలో రాయండి. ఉదాహరణకి మీరు ఇలా రాయండి. నా బరువు అరవై కేజీలు. నేను సంవత్సరానికి లక్ష డాలర్లు సంపాదిస్తున్నాను. మీరు ఈ పది లక్ష్యాల జాబితాను పూర్తి చేశాక మరోసారి ఆ లిస్టుని చదవండి. మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకోండి. ఈ జాబితాలో నేను తక్షణం సాధించగలిగే ఏ లక్ష్యం నా జీవితం మీద అత్యంత సానుకూల ప్రభావాన్ని చూపించగలదు?
ఇంచుమించు ప్రతి కేసులోనూ ఈ ఒక్క లక్ష్యం మీ ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యం అయి ఉంటుంది. ఈ లక్ష్యం మీ జీవితం మీద ఎంతో ప్రభావాన్ని చూపుతుంది. అదే సమయంలో మీరు మీ మిగతా లక్ష్యాలను కూడా సాధిస్తారు. మీరు ఏ లక్ష్యాన్ని ఎన్నుకున్నా వేరే కాగితం మీద దానిని రాసి పెట్టుకోండి. ఆ లక్ష్యాన్ని సాధించడం కోసం మీరు ఏం చేయగలరని అనుకుంటున్నారో ఆ ఆలోచనని వివరంగా రాయండి. తర్వాత మీ జాబితాలోని కనీసం ఒకదాని విషయంలో చర్య తీసుకోండి. ఈ లక్ష్యాన్ని మూడు బై ఐదు అంగుళాల ఇండెక్స్ కార్డుపై రాసి పెట్టుకుని దానిని మీ దగ్గరే ఉంచుకుని తరచూ సమీక్షిస్తుండండి. ప్రొద్దున, మధ్యాహ్నం, రాత్రి ఈ లక్ష్యం గురించి ఆలోచిస్తూ ఉండండి. దానిని సాధించడానికి మార్గాలని నిరంతరం అన్వేషిస్తుండండి. ఇక మీరు అడగవలసిన ఒకే ఒక ప్రశ్న, ఎలా అని. మీ లక్ష్యం గురించి ఆలోచిస్తూ ఉండండి. ఒక ముఖ్యమైన నిర్దిష్టమైన లక్ష్యాన్ని మీరు ఎంపిక చేసుకోవటం, దానిపై ఏకాగ్రతతో దృష్టిని కేంద్రీకరించాలన్న మీ నిర్ణయం, ఆ లక్ష్య సాధనలో మార్గమధ్యంలో ఎదురయ్యే అన్ని అడ్డంకులని, కష్టాలని అధిగమించటం, మీరు తీసుకునే మరే ఇతర నిర్ణయం చేయలేనంతగా మీ జీవితాన్ని మార్చి మెరుగుపరుస్తుంది. మీ ప్రధానమైన ఖచ్చితమైన లక్ష్యం ఏదైనప్పటికీ దానిని రాసి ఉంచుకోండి. ఇవాళ నుంచే దానికోసం ప్రయత్నించడం మొదలుపెట్టండి. Chapter six summary. మీ ముఖ్యమైన ఖచ్చితమైన లక్ష్యాన్ని ఎన్నుకోండి. నెంబర్ వన్, అపజయం పాలవరని మీకు తెలిసినప్పుడు ఏ గొప్ప విషయం గురించి కలకనటానికి మీరు సాహసిస్తారు? నెంబర్ టూ, రాబోయే నెలల్లో, సంవత్సరాలలో మీరు సాధించదలుచుకున్న పది లక్ష్యాల జాబితాను వర్తమాన కాలంలో రాసి తయారు చేసుకోండి. ఆ జాబితాలో నుంచి మీ జీవితాన్ని అత్యధికంగా ప్రభావితం చేస్తుందని అనుకున్న ఒక లక్ష్యాన్ని ఎంపిక చేసుకోండి. నెంబర్ త్రీ, ఈ లక్ష్య సాధన దిశగా మీరు చేస్తున్న ప్రయత్నాల ప్రగతిని ఎలా కొలవాలో, అంచనా వేయాలో నిర్ణయించండి. దానిని రాసి పెట్టుకోండి. మీ లక్ష్యం దిశగా మిమ్మల్ని తీసుకువెళ్లే ప్రతి అంశాన్ని జాబితాలోకి ఎక్కించండి. వాటిలో ఏదైనా ఒక విషయంపై పనిచేయటం తక్షణం ప్రారంభించండి. నెంబర్ ఫైవ్, మీ లక్ష్య సాధన కోసం మీరు చేయవలసిన అదనపు ప్రయత్నం, దానికి పట్టే సమయం, మీ నిబద్ధత విలువలను నిర్ధారించండి. తర్వాత వాటి మూల్యం చెల్లించడానికి సంసిద్ధులు కండి.